పసిడి ధరలు పట్టపగ్గాల్లేకుండా పరిగెడుతున్నాయి. సామాన్య మధ్యతరగతి ప్రజలకు అందనంత పై పైకి ఎగబాకుతున్నాయి. స్వచ్ఛమైన తులం బంగారం ధర 1.5 లక్షల మార్కు వైపు దూసుకెళ్తోంది. ఇప్పటికే 10 గ్రాముల పుత్తడి 1,26,000 దాటి చరిత్రలో కనీవిని ఎరుగని రికార్డు సృష్టించింది. డాలర్ విలువ పతనంతో పాటు అంతర్జాతీయ పరిణామాలే పుత్తడి పరుగులకు కారణమని నిపుణులు అభిప్రాయపడుతున్నారు.
పెళ్లిళ్ళు, శుభకార్యాలు అనగానే ముందుగా గుర్తొచ్చేది బంగారమే. అంతగా మన సంస్కృతి సంప్రదాయాలు ఈ లోహంతో ముడిపడిపోయాయి. ప్రతి కార్యంలోనూ బంగారానికున్న ప్రాముఖ్యతే వేరు. దిగువ మధ్యతరగతి నుంచి సంపన్నుల వరకు స్తోమతను బట్టి పసిడిని కొనుగోలు చేస్తుంటారు. కొన్నేళ్లుగా దేశంలో బంగారం వినియోగం మరింత పెరిగింది. 10 గ్రాముల కోసమని వెళ్లిన వారు అంతకంటే ఎక్కువ కొని తెచ్చిన సందర్భాలే ఎక్కువ. కొందరు బంగారాన్ని పెట్టుబడి మార్గంగా చూడడం ధరల పెరుగుదలకు ఓ కారణంగా నిపుణులు చెబుతున్నారు. ఈ ఏడాది ప్రారంభం నుంచే బంగారం ధర దూసుకెళ్తోంది. ఇప్పటికే 10 గ్రాముల ధర 1,26,000 మార్కు దాటి సరికొత్త రికార్డును తిరగరాసింది. పెరిగిన ధర వల్ల ఇప్పుడు చాలా మంది ఆచితూచి పుత్తడిని కొనుగోలు చేస్తున్నారు. మధ్యతరగతి ప్రజలు పసిడి కొనడం కొంతమేర తగ్గించారు. గతంలో 10 గ్రాములు కొనేవారు, ఇప్పుడు అందులో సగమే కొంటున్నారు. ఏడాది కాలంలోనే ఒక గ్రాముపై 6,000కు పైగా ధర పెరిగినట్లు కొనుగోలుదారులు చెబుతున్నారు.
మధ్యతరగతి కుటుంబాలకు ఈ గోల్డ్ రేట్లు అనేవి బాగా ఇబ్బందికరంగా ఉన్నాయి. ఒకప్పుడు 10 గ్రాములు వచ్చే బంగారం ఇప్పుడు 6-7 గ్రాములు కూడా రావడానికి ఇబ్బందిగా ఉన్నది. దానివల్ల చాలా ఇబ్బంది పడిపోతున్నారు లేడీస్. వాళ్ళకి అది ఒక కోరిక, గోల్డ్ అనేది ఒక కోరిక, ఏదో పండక్కి దేనికో ఒకటి ఏదో ఒకటి కొత్త వస్తువు తీసుకోవాలి. అలాంటిది ఈ రోజుల్లో అలా తీసుకోలేని పరిస్థితిలో ఉంది గోల్డ్. చాలా రేట్లు పెరిగిపోయినాయి.
నాకు ఊహ తెలిసినప్పుడు సెవరొచ్చి 3,000 8 గ్రాములు. ఇప్పుడు 8 గ్రాములు లక్ష. సామాన్యులు ఎవ్వరూ కొనలేరు. 10 గ్రాములు కొనేవాళ్ళు 2 గ్రాములు కూడా కొనలేరు. కొనే పరిస్థితులు కావు. పొలం కొనుక్కునే వాళ్ళు 4 గ్రాములే కొనుక్కుని సరిపెట్టుకుంటున్నారు.
బంగారం ధర మరింత పెరగవచ్చన్న అంచనాలతో కొంతమంది అప్పు చేసి మరీ పుత్తడిని కొంటున్నారు. ఏడాది కిందట ఓ ఆభరణం 1,50,000కు కొంటే అదే ఆభరణం ఇప్పుడు 3 లక్షలయిందని అంటున్నారు. ఈ వ్యత్యాసం వల్లే అప్పు చేసి పసిడి కొంటున్నామని చెబుతున్నారు.
చాలా త్వరగా పెరిగిపోతుందండి బంగారం ప్రైస్. ఆ కరోనా టైం నుండి ఇప్పటికే చాలా వేరియేషన్ ఉంది. ఇప్పుడైతే కొనే పరిస్థితులు అయితే ఏమీ లేవు. చూడాలి, ఒక ఎసెట్ కింద అయితే అందరూ వచ్చి కొంటున్నారు. కానీ 7,000 ఉంది, ఇప్పుడు 10,000 దాకా గ్రామ్ వస్తుంది. సో చాలా వేరియేషను. బట్ ఇప్పుడు చూస్తే ఆల్మోస్ట్ విత్ ఇన్ 4-5 ఇయర్స్లో మనకి 50% ఇంక్రీజ్ అనేది జరుగుతుంది. ఇంకా పెరుగుతుందని అంటున్నారు, బట్ చూడాలి.
గోల్డ్ అనేది ఇంకా ఇంకా పెరుగుతూ ఉంది. దానికి మనం ఏంటంటే ఇంకా పెరుగుతూ ఉంటే ఇంకా మనం ఇన్వెస్ట్ చేయలేము, మన పిల్లలకి ఏమీ కొనలేము అనే ఉద్దేశంతో ఇప్పుడు కొంత అమౌంట్ మేము అప్పు చేసి మరీ గోల్డ్ కొనాల్సి వస్తుంది. కొని ఏంటంటే దాన్ని పిల్లలకి ఉపయోగించుకోవడానికి తర్వాత అంటే ఒక బంగారం అనేది పెట్టుబడిగా ఉపయోగపడుతుందని మా ఉద్దేశంతో కొంత అప్పు చేసి మరీ మేము బంగారం తీసుకుంటున్నాము.
అంతర్జాతీయ మార్కెట్లలో బంగారానికి డిమాండ్ బలంగా ఉండడం ధరల పెరుగుదలకు ప్రధాన కారణమని వ్యాపారులు చెబుతున్నారు. ఆర్థిక అనిశ్చితి ఏర్పడినప్పుడు చాలామంది పెట్టుబడిదారులు బంగారం అంటే సురక్షితమైన ఆస్తుల వైపు మొగ్గు చూపుతారని, అందులో భాగంగానే కాయిన్స్ రూపంలో కొనుగోళ్లు పెరిగాయని తెలిపారు.
ఈ ఒక్క సంవత్సరంలోనే బాగా గోల్డ్ రేట్ పెరగడం వల్ల కస్టమర్స్ కూడా చాలా ఎక్కువగా గోల్డ్ కొనడానికి వస్తున్నారు. ప్లస్ కాయిన్స్ అండ్ బిస్కెట్స్ మీద ఎక్కువ కూడా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. గోల్డ్ మహిళలకు ఎంత ఇష్టమో అనేది ఇప్పుడు మనం రేటు పెరిగినా సరే గోల్డ్ కొనడానికి ఎంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో అర్థమవుతుంది. గోల్డ్ కొనడం వల్ల ఫ్యూచర్లో సేవింగ్ కూడా ఎక్కువ ఉంటుంది. ప్లస్ దానివల్ల ఎక్కువ పెట్టుబడి పెట్టినా లాభం అనేది ఇంకా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ చిన్న వస్తువైనా కొనడానికి ఎక్కువ కస్టమర్స్ మగ్గు చూపిస్తున్నారు.
ప్రజెంట్ వచ్చి మనకి ఏంటంటే గోల్డ్ రేట్ అనేది కొద్దిగా హైక్ ఉంది. అంటే కస్టమర్ వైజ్ ఏంటంటే ఎందుకు ఏంటి అనేది మనకు క్వశ్చన్ చేస్తూ ఉన్నారు వచ్చినప్పుడు. ఎందుకంటే ఇది ఏంటంటే ప్రజెంట్ వచ్చిన మనకి ఇంటర్నేషనల్ షేర్ మార్కెట్ కానీ లేదా అదర్వైజ్ కంట్రీ వైజ్ కానీ ఏదైనా కానీ ఇష్యూస్ వల్ల ఈ రేట్ అనేది పెరుగుతూ ఉంది. ప్రజెంట్ అయితే కస్టమర్లు అయితే సపోర్టింగ్ బాగానే ఉంది. గోల్డ్ అయితే పర్చేజ్ చేస్తున్నారు, ఎవరు కూడా వెనక ఇవ్వట్లేదు. గోల్డ్ రేట్ పెరుగుతుందనే కారణం వల్ల ఎవరైతే తగ్గట్లేదు, కానీ పర్చేసింగ్ అయితే జరుగుతుంది. ప్రజలు మొత్తం ఎక్కువ గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి ఫ్యూచర్లో గోల్డ్ రేట్ పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
విపరీతంగా పెరుగుతుందండి బంగారం రేట్ అయితే. లాస్ట్ ఇయర్ మనం పోల్చుకున్నట్లయితే 7,000 దగ్గరలో ఉంది. ఈ ఇయర్ 11,000 దాకా రీచ్ అయిపోయింది. అప్రాక్సిమేట్లీ మనకి 2,500 నుంచి 3,500 దాకా గ్రామ్ రేట్ అనేది పెరిగి ఉందండి. సో బంగారం రేటు పెరిగినా కూడా మన కస్టమర్ల దగ్గర నుంచి గోల్డ్ ఆర్డర్స్ అనేవి బాగా ఎక్కువగా వస్తున్నాయి. కాయిన్స్ కూడా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీద కస్టమర్స్ అనేవాళ్ళు ఎక్కువగా మన దగ్గర నుంచి పర్చేజ్ చేస్తున్నారండి. ఎవ్రీడే సేల్ అయితే బాగుంది.
పసిడితో పాటు వెండి కూడా తగ్గేదేలే అంటోంది. కిలో ధర 1,56,000 మార్కు దాటి 2 లక్షల రూపాయల వైపు పరుగులు తీస్తోంది. ధరల పెరుగుదలతో బంగారు, వెండి ఆభరణాలు కొనుగోలు చేయడం సామాన్యులకు కష్టంగా మారిందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.